లతో ఎంత ప్రణాళికలతో నాకు ఇక్కడ బెడ్రూమ్ ఉండాలి, ఇక్కడ హాల్ ఉండాలి, ఇంత కొలతల్లో ఉండాలి, ఈ రకంగా ఉండాలి, ఆ ఇంట్లో నేను బ్రతకాలి అన్నట్టుగా బాగా కోట్లు విలువ చేసి కట్టుకున్న ఆ ఇంటిని చూసి మనం ఏమనుకుంటాం, అబ్బా ఇలాంటి ఇల్లు నాకు ఉండాలి అని ఆలోచనలు కలిగి కొంత సంపాదించి కొంత అప్పు తెచ్చి అయినా సరే ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకొని గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడే యుద్ధానికి వెళ్ళి చనిపోతే, కానీ యుద్ధానికి ఇంట్రెస్ట్గా వెళ్తాడా? వెళ్ళడు. మైండ్ ఎక్కడ ఉంటుంది? అంత కష్టపడి కట్టుకున్న ఇంటి మీదనే ఉంటుంది. కాబట్టి అరే నేనే సైడ్ అయిపోతాను కానీ నువ్వు మాత్రం చూడండి ఆ వచనం చూడండి, ద్వితీయోపదేశకాండం ఐదో వచనంలో చదువుకుంటే బాగుంటుందని చెప్తాను. ఇరవై ఇరవై అధ్యాయం ఐదు అనుకుంటా.
మరియు నాయకులు జనులతో చెప్పవలసినదేమనగా,
మరియు నాయకులు జనులతో చెప్పవలసినది ఏమనగా, క్రొత్త ఇల్లు కట్టుకొనిన వాడు
కొత్త ఇల్లు కట్టుకొనిన వాడు గృహ ప్రవేశము కాకమునుపే
గృహ ప్రవేశము కాకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల
యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దానిలో ప్రవేశించును గనుక
వేరొకడు దానిలో ప్రవేశించును గనుక
అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును.
అట్టివాడు, ఆ చూడండి ఎంత మంచి మాట.
తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును.
ఎందుకని ఏం వేరే చనిపోతే ఏమైంది, వేరే వాడు వస్తే ఆ ఇంట్లో ఉంటే తప్పేంటి అంటే కాదు, కట్టుకున్నవాడు ఆనందాన్ని అనుభవించాలి. ఇతను కష్టపడితే వేరొకడు వచ్చి ఆ ఇంట్లో ఆనందాన్ని అనిపించకూడదు, అవునా కదా? అలాగే మన తండ్రి అయిన దేవుడు మన దేహాన్ని కట్టాడు. మన దేహంలో కూడా కట్టిన మన దేవుడు ఉండాలి కానీ ఆ దేవుణ్ణి బయటికి పంపించి ఆ యేసు ప్రభు గాని తలుపు దగ్గర నిలబడి తలుపు తడుతున్నాడట. ఎక్కడ ఉండాల్సిన ఆయన? ఇంట్లో ఉండాల్సిన ఆయన బయట ఉండి తడుతున్నాడు. అంటే లోపల ఉన్నాడనమాట. ఆ ఉన్న ఆయన్ని పారదోలమని సహోదరులు దైవజనులు రవికుమార్ గారు చెప్పారు. మరి నీతిమంతులు ఇల్లు ఆశీర్వదించబడిద్దని ఆ పెద్దలు దైవజనులు శాంత శాంతకుమార్ గారు శాంతయ్య గారు చెప్పారు. అవునా కదా? నీతిమంతులు ఇల్లు ఆశీర్వదించబడిద్ది. ఆ నీతిమంతులు ఎలా అవుతారంటే వెలుగును బట్టి, క్రీస్తు అనే వెలుగును బట్టి నీతిమంతులుగా మారతారు అని. మరి దేవుడు ఏం చేశాడు అంటే, ఆ కొత్త ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో యుద్ధానికి పోకుండా నువ్వు గృహప్రవేశం చేయి, వేరొకళ్ళు వెళ్ళి యుద్ధం చేస్తారన్నాడు. అంటే దేవుడు సైడ్ అయ్యాడు లేదా? అలాగే వివాహమైన వ్యక్తిని కూడా ఏమన్నాడు, సంవత్సరం వరకు నువ్వు యుద్ధానికి వెళ్ళొద్దు. ఎందుకు? కొత్తగా వివాహం అయింది కాబట్టి యుద్ధానికి వద్దు అన్నాడు. అంటే మన విషయాల్లో దేవుడు సైడ్ అయిపోయాడు చూడండి. ముందు యుద్ధానికి వెళ్ళి అనలా, మీ సంతోషమే నా సంతోషం అన్నాడు.